Pawan Kalyan N D A దీనిలో భాగస్వామిగా ఆయన ఢిల్లీకి వెళ్ళడం, అక్కడి నుంచి ఆయన వెళ్ళడంతో ఇక్కడ చంద్రబాబు గుండెల్లో పిడుగుపడ్డంత పని కావడం, అసలు ఏంటి పవన్ కళ్యాణ్ని పట్టించుకొని ఈ చంద్రబాబుని నెగ్లెక్ట్ చేయడంలో బీజేపీ అంతర్యం ఏంటి, ఎన్డీఏ యొక్క ఒకనొక దృక్పథం ఏంటి, అసలు ఏంటి ఏపీ పరంగా వాళ్ళు వెళ్తున్న స్ట్రాటజీ ఏంటి అని చెప్పేసి ఇప్పుడు తర్జన భర్జన జరుగుతుంది. ఏకంగా కొందరైతే రాయడము, ఎన్డీఏకి ఆయన అధ్యక్షుడు అని రాయడము, ఆయన ఆహా ఊహా అనడము. నిన్న మహా న్యూస్లో వంశీ అయితే ఎన్డీఏ చైర్మన్గా పవన్ కళ్యాణ్ నియమించే అవకాశం ఉందని చెప్పి ఆకాశానికి ఎత్తేస్తూ రాయడం, దాని కింద చాలామంది కామెంట్లు పెట్టడం, ఇవన్నీ జరిగినాయి. సరే, ఈ వార్తలు ఇవన్నీ అటుంచితే ఎన్డీఏలోకి పవన్ ఎంట్రీ, చంద్రబాబుకి నో ఎంట్రీ, కారణం ఏంటి? చంద్రబాబు ఈ మధ్య కాలంలో బీజేపీతో మీ పొత్తు మాట ఏంటి, ఎలా ఉంది పరిస్థితి, ఎలా ఉందని చెప్పి అడిగితే బీజేపీతో మా పొత్తు ఆచితూచి వ్యవహరించినట్టుగా మాట్లాడాడు ఆయన. అంటే ఆయన కన్ఫర్మ్ చేయలే. ఒకవేళ ఆయన కన్ఫర్మ్ చేస్తే బీజేపీతో పొత్తు ఉంటుంది అంటే ఫస్ట్ ఆయనకి రెండు వర్గాల నుంచి తీవ్ర వ్యతిరేకత ఏర్పడుతుంది. అమరావతి వంటి పాయింట్లలో చంద్రబాబు tdp వెంట ఉంటున్న కమ్యూనిస్టులు సడన్గా రివర్స్ అయిపోతారు, అయిపోయారు కూడా ఆల్రెడీ. ఇప్పటికే పవన్ కళ్యాణ్ని నారాయణ దుమ్మెత్తిపోస్తున్నాడు. ఇక రెండో విషయం ఏంటంటే రాయలసీమలో కీలకంగా ఉన్న ముస్లిం ఓటు బ్యాంకు దూరం అయిపోద్ది. కానీ ఇప్పటి వరకు కూడా చంద్రబాబుకి రెండు మూడు సార్లు వాజ్పేయి హయాంలో కావచ్చు, మోడీ హయాంలో కావచ్చు, అధికారాన్ని తీసుకొచ్చి పెట్టిన ఒకనొక combo B J P. B J P, Janasena, T D P అనేది మంచి కాంబో, అది పవర్లోకి వచ్చే కాంబో. ఈ కండిషన్లో చంద్రబాబుని వాళ్ళు నెగ్లెక్ట్ చేయడం, దూరం పెట్టడం, కట్ చేయడం, ఎడిట్ చేయడం, ఎడిటింగ్లో తీసే అన్న ధోరణిలో తీసేస్తున్నారు. జగన్ కూడా పవన్ కళ్యాణ్ పట్టించుకున్నంత గొప్పగా చంద్రబాబును పట్టించుకోవట్లేదు. అసలు చంద్రబాబు మా సమస్య కాదయా, మా శత్రువు కాదయా అన్న ధోరణిలో మాట్లాడుతున్నాడు. చంద్రబాబు కన్నా మించి ఆయన ఎల్లో మీడియా అన్న కనిపిస్తుందేమో కానీ ఈ రోజున chandrababu naidu కనిపించట్లా పవర్ఫుల్గా, ఆయన కొడుకు కనిపించట్లా. ఆయనకు కానీ పాపం ఒక జూనియర్ ఎన్టీఆర్ స్థాయి కొడుకు కానీ ఉండుంటే ఈ పాటికి పరిస్థితి వేరేగా ఉండేది. ఆయనకి చాలా ప్రయారిటీ ఇచ్చేవాళ్ళు. తత్తత్త బెమ్మెమ్మె బెబ్బెబ్బే అనే ఒక లోకేష్ ఉండడం వల్ల మొన్న ఈ మధ్య అక్కడ ఒంగోలులో అనుకుంటా ఒక కటౌట్ పెట్టారు, ఏమనంటే అసలోడు వచ్చే వరకే ఈ కొసలోడు మెరుపు అని చెప్పేసి. ఆ విధంగా జూనియర్ ఎన్టీఆర్ అనే వాడు కానీ నిజంగా tdp లో కానీ ఉంటే ఈ పాటికి సిచ్యువేషనే వేరుగా ఉండేది. కానీ విచిత్రం ఏంటంటే ఆ జూనియర్ ఎన్టీఆర్ మీద కూడా ఇటు బీజేపీ అటు వైసీపీ కన్నేసినట్టుగా కనిపిస్తోంది.
వైసీపీకి ఎలాగూ జూనియర్ ఎన్టీఆర్కి దగ్గరగా ఉండే కొడాలి నాని, వల్లభనేని వంశీ లాంటి వాళ్ళతో ఇటువైపుకి ఆయన ఆకర్షించడానికి ఒక రూట్ మ్యాప్ ఉంది. ఇక బీజేపీకి కూడా దానికి సంబంధించిన విజయేంద్ర ప్రసాద్, రాజమౌళి, వాళ్ళకి బాగా దగ్గరగా ఉండే జూనియరు, ఇలాంటి ఒకనొక రూట్ మ్యాప్ ఉంది. ఎటు వచ్చి tdp కి రూట్ మ్యాప్ ఉన్నా అతను నందమూరి నట వారసుడిగా బాలయ్య తర్వాత అంత స్థాయిలో రాణిస్తున్నా ఇక్కడ tdp కి స్కోప్ లేదు, ఆయన పిలవదు. ఎందుకంటే ఒక్కసారి జూనియర్ ఎన్టీఆర్ ఎంట్రీ అయిపోతే లోకేష్ బాబు ఇక్కడ సమూలంగా నాశనంగా తుడిచిపెట్టుకుపోతాడు. ఆ రోజున తాను ఒక అల్లుడిగా ఎన్టీఆర్కి ఏ విధంగా వెన్నుపోటు పొడిచాడో రేపటి రోజున అదే అల్లుడు లాంటి ఒక బాణం జూనియర్ ఎన్టీఆర్ రూపంలో చంద్రబాబు వీపుకి ఇప్పటికీ పదే పదే గుచ్చుకొని కింద పడి కింద పడి కింద పడిపోతుంది. ఈ కండిషన్లో చంద్రబాబు అనేవాడు జూనియర్ ఎన్టీఆర్ని ఎట్టి పరిస్థితి లోపలికి పార్టీ లోపలికి ఆహ్వానించే కండిషన్ ఇక్కడ కనిపించట్లేదు. ఈ క్రమంలో చంద్రబాబు ఈ రోజున డమ్మీగా నిలబడి ఉన్నాడు. దానితోడు బీజేపీ పవన్ కళ్యాణ్ వ్యూహము వేరువేరుగా రకరకాలుగా ఉన్నాయి. ఈరోజు బీజేపీ వ్యూహం ఏంటంటే పవన్ కళ్యాణ్ వదిలేసి, tdp ని వదిలేసి పవన్ కళ్యాణ్ పట్టుకొని వచ్చే రోజుల్లో ప్రధాన ప్రతిపక్షంగా అక్కడ నిలుద్దాము అని బీజేపీ ఊహిస్తుంటే, ఈ రోజున పవన్ కళ్యాణ్ ఏం ఆలోచిస్తున్నాడంటే ఇప్పటికిప్పుడైతే మనకు అధికారం రాదు, ఇప్పటికిప్పుడైతే మనం అసెంబ్లీలో అడుగుపెట్టే పరిస్థితి ఉండదు, ఇప్పటికిప్పటికే అయితే రాజ్యాధికారంలో మనం పాల్గొనే పరిస్థితి బీజేపీతో ఉండదు. బీజేపీది లాంగ్ రన్, తనది కూడా లాంగ్ రన్నే కాదంటలా, కానీ నేను లేకపోతే tdp ఇక్కడ లేదు, వాడు ఒకటైతే నేను సున్నా కాబట్టి ఆ ఒకటి పక్కన సున్నాలు ఎన్ని, నాలాంటి సున్నాలు ఎన్ని చేరితే అది వంద, వెయ్యి, లక్ష, కోటిగా ఎలా రూపాంతరం చెందుతుందో నాకంటూ ఒక విలువ ఉందని రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలిసింది, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రూవ్ అయింది. కాబట్టి నేను నేను the one, నేను the powerful one అని పవన్ కళ్యాణ్ నమ్మడంతో పాటు tdp కి ఒక ఆప్షన్ కూడా ఇస్తున్నాడు. ఏంది అంటే, నేను నీకు కావాలంటే నాకు మేజర్ సీటింగు, ఎక్కువ స్థాయిలో సీటింగ్. ఇప్పుడు హరిరామ జోగయ్య కూడా అన్నాడు, డెబ్బై డెబ్బై స్థానాల్లో గట్టిగా పోటీ చేసి ఒక నిర్ణయాత్మక శక్తిగా జనక జనసేన ఎదిగే అవకాశం ఉంది, మంచి మూమెంట్ వచ్చిందని కూడా అంటున్నాడు. ఇదే కాకుండా గ్రౌండ్ లెవెల్లో మేము వెళ్ళినప్పుడు ఈసారి ఖచ్చితంగా జనసేనకి మేము ఓటేసి చూపిస్తామని కుండబద్దలు కొడుతున్నారు. దానితోడు కొన్ని కాపు గ్రూపుల్లో కూడా మన వాళ్ళు మాట్లాడుతుంది ఏంటంటే, మనం గతంలో అభిమానం ఉంది కానీ దాన్ని ఓటు బ్యాంక్గా మళ్లించలేకపోయాం, ఈ రోజున అభిమానాన్ని ఓటు బ్యాంక్గా చేసి తీరాల్సిందే అని చెప్పి శపథాలు చేసుకుంటున్నారు ఒక్కొక్కళ్ళు. ఎవరికి వాళ్ళకి ఇప్పుడు రోల్ మోడల్ ఎవరు, కాపు మోడల్ ఎవరు అంటే పవన్ కళ్యాణే. ముద్రగడ వీళ్ళందరూ గతించిపోయారు.
కానీ ఈరోజు హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు చేస్తున్న ఒకానొక హెచ్చరికలు ఏంటంటే, చంద్రబాబు మునిగిన నావా, మునిగిపోతున్నాడు, అది టైటానిక్ కుంగిపోతుంది, లాస్ట్లో ఎక్కడో ఒక అంచు ఉంది, చంద్రబాబు కూడా మునిగిపోతే అంటే ఆ అంచు కూడా నీటి మట్టం అయిపోతే ఇక అది లేవడం తరతరాలుగా ఒక టైటానిక్ కానీ ఏ విధంగా నీళ్ళలో పడిందో రేపటి రోజున tdp కూడా ఆ విధంగా నీళ్ళలో పడిపోయి ఉంటుంది. దాని మీద ఏదైనా సినిమాలు తీసుకొని బాగుపడాల్సిందే తప్ప దానివల్ల ఏ ఆ మునిగిపోయిన నావ గురించి ఉపయోగం లేదు. దానికి తోడు రంగా రక్తపు మరకలు చంద్రబాబు కంటుకొని ఉన్నాయి. కాబట్టి బాబు నాయన పవన్ కళ్యాణ్ నువ్వు కొద్దిగా జాగ్రత్తగా ఉండాయా బాబు అన్న ధోరణిలో హరిరామ జోగయ్య లాంటి కాపు సీనియర్ నేతలు హెచ్చరికలు జారీ చేస్తున్న వేళ వీటిని కూడా అడ్డు పెట్టుకొని పవన్ కళ్యాణ్ ఒక డబుల్ గేమ్ ఆడుతున్నాడు. నేను ఇటు ఎన్డీఏ రూపంలో బీజేపీకి దగ్గరగా ఉన్నా, నువ్వు ఇటు నా అవసరంతో నాకు దగ్గరగా మసులుతున్నావు. ఈ రెండింటిని నువ్వు కానీ మిక్స్ చేసుకుంటే ఈ రెండింటిని నువ్వు కానీ మిక్స్ చేసుకుంటే నాకేదన్నా చాలా ఉన్నతమైన పదవి పెద్ద ఎత్తున సీట్లు కానీ ఇస్తే నేను నీకు సపోర్ట్ చేస్తా, నువ్వు రెండు వేల పద్నాలుగు యొక్క రిజల్ట్ని రిపీట్ చేయొచ్చు. కాబట్టి ఒక్కసారి ఆలోచించుకో చంద్రబాబు అని ఆయన ఇవ్వక హింట్స్ ఇస్తున్నాడు, చెప్పక తన కోరిక అభిలాష చెప్తున్నాడు. చంద్రబాబు కూడా ఒక్కోసారి మనం కొన్ని త్యాగాలు చేయాల్సి ఉంటుంది అని అంటాడు. ఎందుకంటే చంద్రబాబు ఇప్పటికే దేశంలో ప్రధాని రాష్ట్రపతి స్థాయిని నిర్ణయించడంతో పాటు తనకే ప్రధానమంత్రిగా అవకాశం వస్తే వదులుకోవడము అనే కొన్ని కామెంట్లు మనం లోకేష్ లాంటి వాళ్ళ నోటి మాటల రూపేణా వినుంటాం. తర్వాత ఆయన రెండు రా తెలుగు రాష్ట్రాలకి అంటే గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పరిమితం కావడం, ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా చీలిపోయి ఈ తెలంగాణ ఏపీగా ఏర్పడితే అక్కడికి పరిమితం కావడం, అక్కడి నుంచి సంపద సృష్టిస్తా అనే ఒక ఒక పిచ్చి ఆలోచనతో ఇరవై తొమ్మిది గ్రామాల అమరావతి చుట్టుపక్కల ఉన్న ఇరవై తొమ్మిది గ్రామాలకి లిమిట్ అయిపోవడం, ఇలా కుదించుకుపోతూ వస్తున్న చంద్రబాబు పతనం అనేది ఇక ఇంకొద్దిగా ఎక్కువ లోతులకు వెళ్ళేటట్టుగా ఇప్పుడు మనకు కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ చేసే వ్యాఖ్యలు కావచ్చు, ఎత్తుగడలు కావచ్చు. కావాలంటే ఒకసారి చూడండి, ఇప్పుడు ఈ రోజున చంద్రబాబు సీఎం సీట్ని పవన్ కళ్యాణ్కి అప్పచెప్పి ఎన్డీఏ కూడా పట్టించుకోవట్లా, మోడీ కూడా పెద్ద దగ్గరికి రానిట్లా, జనసేన తర్వాత వైసీపీ కన్నా అంటే పరోక్షంగా ప్రాధాన్యత ఇస్తున్నాడు. రేపటి రోజున టైమ్స్లో లాంటి పత్రికలు ఏం చెప్తున్నాయంటే ఇరవై ఐదు ఎంపీ సీట్లో ఇరవై నాలుగు వైసీపీకి వచ్చే అవకాశం ఉందని అంటున్నాయి. పోల్ స్ట్రాటజీ లాంటి కొన్ని సర్వే సంస్థలు ఏమంటున్నాయంటే నూట ఇరవై నుంచి నూట ముప్పై పైగా సీట్లు వైసీపీ పరమయ్యేటట్టుగా, అసెంబ్లీ సీట్లు వైసీపీ పరమయ్యేటట్టుగా చెప్తున్నాయి. ఈ క్రమంలో రేపు గెలుపు బావుట ఎగరవేయబోయేది వైసీపీ. రేపటి రోజున నూట ఎనభై నుంచి రెండు వందల యాభై సీట్లు ఎంపీ సీట్లు వస్తే లోక్సభలో సపోర్ట్ ఇచ్చేది వైసీపీ అవుతుంది, tdp కాదు. కాబట్టి tdp అనేది గత చరిత్ర.
దీన్ని ఇక్కడికి ఎడిట్ చేసుకొని ఈ శకలాన్ని మనం తీసి పక్కన పెట్టి, ఇప్పుడు రాకెట్ వెళ్ళేటప్పుడు చాలా కిందకి రాలిపోయి లాస్ట్కి పైన ఆ కొద్ది మొత్తమే పోద్ది. ఆ విధంగా ఈ రోజున ఒకరి సమయంలో కాకపోతే ఒక సమయంలో అధికారంలో ఏపీలో పాల్పంచుకునే దానికి tdp పనికొచ్చిందేమో. ఇప్పుడు అది వ్యర్థనావా, వృద్ధ వృద్ధనావా. ఆ వృద్ధ జంగు జంబూకాన్ని పక్కన పడేసి మనం జనసేనతో అంటగట్టి వచ్చే రోజుల్లో వైసీపీ వర్సెస్ జనసేన బీజేపీ కూటమిని ఎలా పికప్ చేయాలా అనేది బీజేపీ ఆలోచిస్తుంటే, ఇప్పటికిప్పుడు అది నేను అధికారంలోకి పాల్పంచుకోవడము అనేది సాధ్యం కాదు కాబట్టి బీజేపీ tdp కాంబోని కలుపుకోవాలని పవన్ కళ్యాణ్ ఎదురు చూస్తుంటే, దానికి ప్రతిఫలంగా నాకు మీరు ఎంత పెద్ద సీఎం సీట్ ఇస్తారు అన్న క్రమంలో ఆయన ప్రశ్నిస్తుంటే, ఈరోజు చంద్రబాబు నిలబడ్డ ఒక స్థానమును చూసారా, అది దాదాపు పాతాళానికి వెళ్ళే దారి. అంటే ఇరవై తొమ్మిది గ్రామాల నుంచి రేపటి రోజున ముఖ్యమంత్రి సీటు వదులుకొని వచ్చే రోజుల్లో చంద్రబాబు పరిస్థితి ఏంటి అంటే ఏ ఉప ముఖ్యమంత్రి హోంమంత్రిగానో లేకపోతే నాకొద్దు నేను అధ్యక్షుడిగానే ఉంటాను, అదిగో వాళ్ళకి మా వాళ్ళకు పది సీట్లు పది మంత్రి పదవులను పంచండి అనే ఒకనొక దుస్థితిలో పడిపోయినా చంద్రబాబు రేపు పడిపోతాడేమో అన్న భయానకమైన వాతావరణం కనిపిస్తుంది. ఈ క్రమంలో ప్రపంచాన్ని శాసించి వాల్ స్ట్రీట్ జర్నల్లో పేరు సాధించి సీఈఓ ఆఫ్ the state అనే ఒక బిరుదు పొంది ప్రపంచ ప్రఖ్యాత రాజకీయ నాయకులకి ఒక రోల్ మోడల్గా ఉండి, అంతెందుకు మోడీకే నేను రోల్ మోడల్ అని చెప్పుకున్న చంద్రబాబు దుస్థితి ఈరోజు తలుచుకుంటే కన్నీటి పర్యంతంగా ఉంది. పవన్ కళ్యాణ్ అంత ఎత్తులేస్తున్నాడు, అంత చిత్తు చేసే ప్రయత్నం చేస్తున్నాడు. అప్పటికీ తాము స్క్రిప్ట్లు ఎన్నో అందించి అతను బఫూను, అతను ఎందుకు పనికిరాడు అని చెప్పించే యత్నం చేస్తున్నా కానీ వాటన్నిటిని దాటుకొని ఈరోజు NDAలోకి ఆహ్వానం తీసుకునే వరకు పవన్ కళ్యాణ్ వెళ్ళడం అనేది ఇది చంద్రబాబుకి జీవన్మరణ సమస్య. దీన్ని గుర్తించకపోతే tdp తెలుగు తమ్ముళ్ళు బతికి బట్టగట్టే ప్రసక్తే లేదు. ఇక్కడ మిగిలిన ఏకైక ఆప్షన్ బీజేపీ జేఎస్పీతో కలిసి ఏదో బొటాబొటిగా వచ్చి ఆ పది మంత్రి పదవులు తీసుకోవటమా, ఉప ముఖ్యమంత్రికి పరిమితం కావడమా, లేకపోతే ఒంటరిగా పోటీ చేయడమా. హతవిధి ఎంత కష్టం చంద్రబాబుకి, ఎంత కష్టం.